Welcome to New TV Telugu. Hyderabad మహానగరంలో చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోంది. తెల్లవారుజామున ఆక్రమణల కూల్చివేతలు మొదలుపెట్టి 2 రోజులైనా సరే మొత్తం భవనాలను నేలమట్టం చేసి గాని సిబ్బంది వెనుతిరిగి రావటం లేదు. కొన్నేళ్లుగా చూస్తే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అధికారులు అక్రమ భవనాలు కూల్చివేతలు పాక్షికంగా చేపట్టేవారు. కొన్ని గోడలను కూల్చివేయటం, స్లాబులకు రంధ్రాలు చేసి అక్రమ నిర్మాణాలు కూల్చివేశామని ప్రకటించారు.
ప్రస్తుతం హైడ్రా అందుకు భిన్నంగా చేపడుతున్న కూల్చివేతలు సాదాసీదాగా ఉండటం లేదు. ఎంతటి నిర్మాణాలైనా సరే పూర్తిగా నేలమట్టం చేస్తున్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని ఎర్రకుంట చెరువులో 2 రోజుల పాటు శ్రమించి 3 భారీ భవనాలను నేలమట్టం చేశారు. సుమారు 10 కోట్ల రూపాయలు విలువైన ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం శాస్త్రీపురంలోని భూమ్రుఖా ఉద్ దవాల చెరువులో అక్రమంగా నిర్మించిన పలు భవనాలు, ప్రహరీ గోడలు, అక్రమంగా వేసిన లేఅవుట్లను కూకటి వేళ్లతో పెకలించేశారు. చెరువు FTLకు సంబంధించి 10 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలోని దేవేంద్రనగర్ చెరువు బఫర్ జోన్లోని 51 అక్రమ నిర్మాణాల పునాదులను కదిలించారు. తాజాగా శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని మాదాపూర్ తుమ్మిడికుంట చెరువులో అక్రమంగా నిర్మించిన ఎన్ కన్వెన్షన్ను 6 గంటలు శ్రమించి పూర్తిగా నేలమట్టం చేశారు. నెల రోజుల వ్యవధిలోనే హైడ్రా సుమారు 100 ఎకరాల విస్తీర్ణంలోని ఆక్రమణలను తొలగించింది. ఇలా ఆక్రమణలకు సంబంధించిన జాబితాను సిద్ధం చేసిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక్కొక్కటిగా నేలమట్టం చేస్తూ కబ్జాదారుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నారు. ఎక్కడ ఎప్పుడు కూల్చివేతలు మొదలు పెడతారో ఏ ఒక్కరికి తెలియకుండా జాగ్రత్త పడుతూ నిబంధనలు అతిక్రమించి కట్టిన కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. హైడ్రా నుంచి కూల్చివేతలకు సంబంధించిన ముందస్తు సమాచారం బయటికి పోకుండా కమిషనర్ రంగనాథ్ జాగ్రత్త పడుతున్నారు. పెద్ద పెద్ద నిర్మాణాలను కూల్చాలని నిర్ణయానికి వచ్చిన తర్వాత ముందు రోజు రాత్రి సిబ్బందిని, యంత్రాలను సిద్ధం చేస్తున్నారు. వీరంతా మర్నాడు ఉదయం ఎక్కడికి వెళ్లాలో చెప్పడం లేదు. ఉదయమే వారికి చెప్పి కూల్చివేతల ప్రాంతాలకు తీసుకువెళ్లి విరామం లేకుండా పనులు సాగిస్తున్నారు. హైడ్రాకు ఇంకా పూర్తి స్థాయిలో సిబ్బంది కేటాయింపు కాకపోవడంతో డిఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ సిబ్బందికి వంతుల వారీగా విధులను అప్పగించి మొత్తం అక్రమ నిర్మాణాలను కూల్చివేసే వరకు కొనసాగిస్తున్నారు. వారంలో 5 రోజులు అక్రమ నిర్మాణాల తనిఖీ, వాటిపై ఉన్న ఫిర్యాదులు, కోర్టు వివాదాలు, ఇతర ముఖ్య అంశాలను పరిశీలించడం చేస్తున్నారు. ఆ తర్వాత శని ఆదివారాల్లో పెద్ద పెద్ద ఆక్రమణలను నేలమట్టం చేసేందుకు ఉపయోగించుకుంటున్నారు. కూల్చివేతలకు ముందే చెరువు, FTL, buffer జోన్లకు సంబంధించి జీహెచ్ఎంసీ, టౌన్ ప్లానింగ్, నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖల అధికారులతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. వారు వచ్చిన నివేదిక ఆధారంగా నోటీసులు జారీ చేయడం, లేదంటే ఇప్పటికే నోటీసులు జారీ చేసిన నిర్లక్ష్యంగా ఉన్న నిర్మాణాలపై నేరుగా కూల్చివేతలకు సిద్ధపడుతున్నారు. రానున్న రోజుల్లో భారీగా అక్రమ నిర్మాణాలను కూల్చివేసేందుకు హైడ్రా సమాయత్తమవుతుంది.